ఇప్పుడు jajireddy gudem రైతులు, అణగారిన వర్గాల బిడ్డలు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చాలా సమస్యలతోటి బాధపడుకుంటున్నాం. మొత్తం ఒక ఎనిమిది పది ఎకరాల భూమి ముంపు ప్రాంతాలనే గురైపోయింది. గౌరవ ఎమ్మెల్యే గారు, మా తుంగతుర్తి శాసనసభ్యులు గారు చాలా స్పోర్టుగా, అంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న స్ఫూర్తితోటి ఒక ఎమ్మెల్యే గారు, ఒక అభివృద్ధి ప్రదాత ఇక్కడ చూసిన తర్వాత తన మనసు అతలాకుతలమై అచంచలంగా బాధపడుతుంటూ, నా పేద బిడ్డలు అణగారిపోతున్నారు, ఇక్కడ పొలాలు మొత్తం మునిగిపోయిన ముంపుకు గురైనని కూడా పై అధికారులు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఒక సద్ హృదయంతో, మంచి హృదయంతో రెస్పాండ్ అయ్యి ప్రతి అధికారి కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం స్పందించి ఇమీడియట్లీ దాని మీద స్పందన ఉండడం జరిగింది. అదే రకంగా మా గ్రామ బిడ్డలు, జా congress నాయకులు, తర్వాత మా ఎంపీటీసీ గారు, యువకులు, మా గ్రామ అధ్యక్షులు, congress అధ్యక్షులు అందరూ కూడా congress పార్టీ ఆధ్వర్యాన ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. మేము ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న అణగారిన బిడ్డలము, దళిత బిడ్డలము ఆ ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు ఎల్లవెల్లా రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మేము చెప్పుకుంటున్నాం.
ముప్పై సంవత్సరాల నుండి ఈ jajireddy gudem నుండి కొత్తగూడెం పోయే రోడ్డు మన హైవే రోడ్డు వచ్చిన సందర్భంగా ఈ రైతులకు ఇబ్బందులు అయ్యి పొలాలు రోడ్డు అడ్డం అవటం వల్ల పొలంలో నీరు వెళ్ళిపోకపోవటంతో పొలాలే మొత్తం నీటిమయ చెరువులాగా మారిన బా కాబట్టి దాన్ని బట్టి వారి ఇదివరకు మన పాలకులకు ఎవరికి చెప్పినా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. గత మన ప్రజాపాలన చట్టం మీద ఎండి ఆఫీస్కు తొలి మీటింగ్కి వచ్చినాడే ఎమ్మెల్యే గారి మందుల సామేల్ అన్నగారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి చూపించడం జరిగింది కాలువని. ఈ అతి త్వరలో ఎమ్మటే డిడిఏలని కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేసి ఎమ్మటే కాలువని మంజూరు చేపించి నీళ్లు లేకుండా ఈ పొలం నీళ్ళన్నీ వెళ్ళిపోవటం ఈ రైతులు కానీ మేము jajireddy gudem ప్రజలు కానీ అందరం కానీ అందరం ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ jajireddy gudem జనం అంతా మేము అందరం అంద ఆనందపరుస్తూ ఉన్నాము. కాబట్టి ఈ నీటిని బయటికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి అందరూ సంతోషిస్తున్నాము. రైతులం మేము కూలీ రైతు కూలీలు అందరూ ఎవరే కానీ ఈ బాటకు పోయే వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడి నుండి మూసి దాకా పోతాం జరుగుతుంది. ఆ మూసికి పోయే మా మత్స్య కార్మికులు కూడా చేపలు పట్టుకొని ఏటకు పోయి వచ్చే రోడ్డు ఇది. దానివల్ల ఇబ్బంది లేకుండా ఈ ఈ గెలిచిన వెంటనే సామేల్ గారు వెంటనే మేము చెప్పంగానే వెంటనే దీన్ని పూనుకొని పని చేసింది కాబట్టి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.